Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. డంప్ యార్డ్ కో హటావో కరీంనగర్ కో బచావో. ప్రస్తుతం ఈ నినాదం అనేది కరీంనగర్ వ్యాప్తంగా కూడా చాలా ట్రెండింగ్ అవుతున్న సబ్జెక్ట్ ఇది. చిన్న పిల్లలు సైతం డంప్ యార్డ్ ని తొలగించండి, మా ప్రాణాలను కాపాడినట్టు రోడ్డెక్కిన పరిస్థితి ఏర్పడింది. ఏదైతే కరీంనగర్లోని బైపాస్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆటో నగర్ లో ఉన్నటువంటి డంప్ యార్డ్ వల్ల దశాబ్ద కాలంగా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. శ్వాసకు సంబంధిత వ్యాధుల వల్ల, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, పెద్దవారు, మహిళలు ఇలా చాలా మంది కూడా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నప్పటికీ కూడా అధికారుల నుండి ఎలాంటి రియాక్షన్ రాలేదు. సో ఈ మధ్య కాలంలో బాధితులతో కలిసి పోరాటం చేస్తుంది సుమన్ టీవీ కూడా ఈ ఈ విషయంలో. అయితే మొన్నటి వరకు కూడా మహిళలు అదేవిధంగా పురుషులు కూడా రావడం జరిగింది బయటికి. అయితే ఇప్పుడు చిన్న పిల్లలు సైతం రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడింది. మీరు చూసుకోండి ఒకసారి విజువల్స్ లో కూడా చిన్న చిన్న పిల్లలు సైతం వారు ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు. డంప్ యార్డ్ ని తరలించండి, మా ప్రాణాలను కాపాడంటే కూడా చిన్న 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 పిల్లలు కూడా వాళ్ళు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడింది. సో అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు డంప్ యార్డ్ తీవ్రత అనేది ఎంత అధికంగా ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏర్పడింది. మొన్నటి వరకు కూడా అటు మహిళలు సైతం రోడ్డు ఎక్కిన పరిస్థితి ఏర్పడింది. ధర్నాలు చేయడం జరిగింది, నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాన్ని సుమన్ టీవీ కూడా నాన్ స్టాప్ గా కవరేజ్ చేయడం జరిగింది. సో ఈ డంప్ యార్డ్ ఏదైతే ఉందో దీని సమస్యను పరిష్కరించే విషయంలో అయితే శాశ్వత పరిష్కారం చేయడమా, లేదంటే డంప్ యార్డ్ తరలించే విషయం విషయంలో ఇక్కడ ఉన్నటువంటి బాధితులతో కలిసి సుమన్ టీవీ కూడా పోరాటం చేస్తుంది. ఒకసారి వీరితో మాట్లాడదాం, వీళ్ళు ఏమంటారు, ఇంత చిన్న పిల్లలు కూడా రోడ్డు ఎందుకు ఎక్కారు అంటే ఎంత ఇబ్బంది ఉంటే వీళ్ళు చిన్న పిల్లలు కూడా ఇట్లా పట్టుకుని ఉంటున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. నీ పేరు చిన్న?
సార్ మా నా పేరు నిక్షేప్ రెడ్డి.
ఓకే.
యాక్చువల్లీ నేను చదువుకునేటప్పుడు నాకు కళ్ళు బాగా మండుతున్నాయి. డైరెక్ట్గా అపార్ట్మెంట్లోకి స్మోక్ వచ్చేస్తుంది. మొన్న మొన్న కాక మొన్న గాలి ఎక్కువ రావడం వల్ల చాలా స్ట్రగల్ స్ట్రగుల్ అయింది. అండ్ ఊపిరి తీసుకోనికి కూడా కష్టంగా ఉంది.
<clears throat> కళ్ళు చాలా మండుతున్నాయి చదువుకునేటప్పుడు. And even night night time అప్పుడు కూడా ఏదో కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది.
ఓకే.
సో చాలా స్ట్రగుల్ స్ట్రగుల్ చేస్తున్నాను, కష్టంగా ఉంది. సో ఊపిరి కూడా కరెక్ట్గా తీసుకురావట్లేదు. అండ్ హెడేక్ కైండ్ ఆఫ్ వస్తు హెడేక్ లెక్క వస్తుంది. అండ్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే, ఇంకొక పాప ఉంది, నీ పేరేం పేరు?
ఆరాధ్య.
ఓకే, ఎ- ఎట్లా ఉంది ఇక్కడ సమస్య, ఎలా ఇబ్బంది పడుతున్నారు మీరు?
అంటే నేను చదువుకుందాం అనుకుంటే కళ్ళు మంట పెడుతున్నాయి, ఇంకా శ్వాస కూడా తీయస్తలేదు. ఇంకా పడుకునేటప్పుడు కూడా అంత ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది రోజు. ఇంకా ఏసీ ఆన్ చేసుకుంటే కూడా స్మోక్ వస్తుంది అంతా. అట్లా శ్వాస తీసుకోవడానికి కూడా వస్తలేదు.
ఏం చెప్తారు మీరు? మీరు అధికారులకు నాయకులకు ఏం చెప్తారు మీరు?
తొలగించాలి.
మీ- మీరేం చెప్తారు? డంప్ యార్డ్ తరలించడమా ఈ విషయంలో మీరు ఏం చెప్తారు? అధికారులకు కావచ్చు, నాయకులకు ఏం చెప్తారు మీరు?
డంప్ యార్డ్ని చేంజ్ చేయడం బెటర్. డంప్ యార్డ్ని ఈ ప్లేస్ నుంచి రిమోట్ ప్లేస్లోకి చేంజ్ చేస్తే తక్కువ క్యాజువాలిటీస్ ఉంటాయి.
ఓకే, అంటే చూడండి, ఒక చిన్న పిల్లవాడు సైతం కూడా చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. అంటే ఇక్కడ నుండి తరలిస్తే ఈ ప్రాబ్లం అనేది సొల్యూషన్ దొరుకుతుందని చెప్పేసి ఇంత చిన్న వి- పిల్లవాడికి తెలిసిన విషయము అటు అధికారులకు ఎందుకు తెలియట్లేదు అనేది ఇంకా క్వశ్చన్ మార్క్, ప్రశ్నార్థకంగా మారింది. సో ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఈ సమస్యకు చరమగీతం పాడే విధంగా అడుగు వేయాలని చెప్పేసి అని చెప్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో చిన్న చిన్న పిల్లలు కూడా చెప్తున్నారు, కళ్ళలో మంటలు వేస్తున్నాయి, మాకు ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పేసి చిన్న పిల్లలు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. సో దయచేసి ఈ విషయాన్ని అధికారులు ముందుకు తీసుకెళ్లి దీనికి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar నుండి.
డంప్ యార్డ్ కో హటాओ, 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 డంప్ యార్డ్ కో హటాओ.